కౌరవ పాండవుల విద్యాభ్యాసం. కౌరవ పాండవులు పెరిగి పెద్దవారవుతున్నారు. ఆటపాటలతో ఆనందంగా గడుపుతున్నారు. ఒకనాడు భీష్ముడు కృపాచార్యుణ్ణి పిలిపించి కౌరవ పాండవ కుమారులకు విద్యాబుద్ధులు నేర్పుటకు నియమించాడు. ఊరి వెలుపల పిల్లలందరూ బంతి ఆట ఆడుకుంటూ ఉండగా బంతి ఎగిరి వెళ్లి ఆ సమీపాన గల ఒక నూతిలో పడింది. బంతిని పైకి ఎట్లా తీయాలా అని రాజకుమారులందరూ బావి చుట్టూ చేరి చూస్తున్నారు. అదే సమయాన్న ఆ వైపుగా వచ్చినటువంటి ద్రోణాచార్యులు నూతి చుట్టూ చేరిన రాకుమారులందరినీ చూసి వారి వద్దకు వెళ్లి, ఓ రాకుమారులారా, ఎందుకిలా కంగారు పడుతున్నారు అని అడిగి విషయాన్ని తెలుసుకున్నాడు ద్రోణాచార్యుడు. పిల్లలందరూ జరిగిన విషయాన్ని చెప్పగా, బంతే కదా మీకు కావాల్సింది, నేను తీస్తాను చూడండి అని ఒక బాణాన్ని బంతిలో దిగినట్లుగా లోపలికి వేశాడు. దాని తర్వాత మరికొన్ని బాణాలను వేసి త్రాడుగా తయారు చేసి చేతికి అందే వరకు బంతిని తీసి ఇచ్చినాడు. రాకుమారులు అది చూసి ద్రోణాచార్యుని భీష్ముని వద్దకు తీసుకెళ్లి జరిగిందంతా చెప్పారు. భీష్ముడు అది విని ద్రోణాచార్యుడి యొక్క చాకచక్యానికి సంతోషించి రాకుమారులకు అస్త్ర విద్యల యందు పరిపూర్ణులుగా తయారు చేయమని చెప్పి ద్రోణాచార్యుడికి అప్పగించాడు. ద్రోణుడు కొద్ది దినాల తర్వాత రాకుమారులందరినీ సమావేశపరిచి, నాయనలారా, మీరు సమస్త విద్యల యందు గొప్పవారై పరిపూర్ణత సాధించిన తర్వాత నా కోరికను ఎవరు తీరుస్తారు అని అడిగాడు. ద్రోణుడి మాటలు విని అందరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు. అప్పుడు అర్జునుడు పైకి లేచి, ఓ గురువర్య, మీ కోరిక ఎటువంటిదైనా సరే సందేహించక నేను తీరుస్తాను అని చెప్పి పలికాడు. ఆ మాటలకు ద్రోణుడుకు అమితానందం కలిగి అతనిపై ప్రత్యేకమైనటువంటి ఒక అభిప్రాయము, అభిమానం కూడా కలిగింది. ఆ అభిమానంతోటే విలువిద్యలోని రహస్యాలన్నింటినీ చెప్పి అర్జునుడిని అందరికన్నా అధికుడిగా తయారు చేశాడు.
అసలు ద్రోణాచార్యుడు ఎవరు, అసలు ద్రోణాచార్యుడి యొక్క వృత్తాంతం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
ద్రోణుడు పాంచాల దేశపు రాజకుమారుడైన ద్రుపదునితో కలిసి తన తండ్రి అయినటువంటి భరద్వాజుని వద్ద విద్యాభ్యాసం చేసినాడు. ఇద్దరు మంచి స్నేహంగా ఉండేవారు. ఒకనాడు ద్రోణుడు పరశురాముని వద్దకు వెళ్ళి, ఓ మహర్షి, అంగీరస గణాలలోని భరద్వాజుని కుమారుడును, నా పేరు ద్రోణుడు. ఏనాడు తరగనిది విలువైనది
అయినటువంటి విద్యను అభ్యసించటానికి.
మిమ్మల్ని అర్థించడానికి వచ్చాను అన్నాడు పరశురాముడితో. అప్పుడు పరశురాముడు సంతోషించి సకల విద్యలను ప్రయోగించటం, వాటిని ఉపసంహరించటం మొదలైన అన్ని విద్యలను ద్రోణాచార్యుడికి బోధించాడు. కొంతకాలం తర్వాత విద్యాభ్యాసం ముగించుకుని వెళ్ళిపోతున్న ద్రుపదుడు ద్రోణుడితో, ఓ మిత్రమా, నీకేదైనా అవసరం కలిగినచో నా వద్దకు రా, నీవు కోరిన సహాయాన్ని చేసేదను అని వాగ్దానం చేశాడు ద్రుపదుడు ద్రోణాచార్యుడికి. ఆ తర్వాత ద్రోణుడు యుక్త వయసు రాగానే కృపాచార్యుడి యొక్క చెల్లెలు కృపిని వివాహం చేసుకుని అశ్వత్థామ అను కుమారుడికి జన్మనిచ్చాడు. ద్రోణుడు ఎంతటి విద్యావంతుడు అయినప్పటికీ భార్యాబిడ్డలను పోషించుకోలేనటువంటి దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాడు. అటువంటి సమయంలో ద్రోణుడుకు బాల్యమిత్రుడైన ద్రుపదుడు గుర్తుకు వచ్చి మనసులో మెదిలి భార్యాబిడ్డలను తీసుకుని పాంచాల నగరం వెళ్ళాడు. ఓ ద్రుపద మహారాజా, నేను గుర్తున్నానా? నీ బాల్య స్నేహితుడు ద్రోణుడును. నీ సహాయం కోరి వచ్చాను అని చెప్పగా, ధనగర్వంతో ఉన్నటువంటి ద్రుపదుడు ద్రోణుణ్ణి ఎగతాళి చేసి, నీవు నాకు మిత్రుడువా? నీ వంటి గర్భదరిద్రుడు ఒక మహారాజుకు మిత్రుడెలా అవుతాడు? అసందర్భపు ప్రేలాపనలు మాని వచ్చిందారనే వెనకకి పో అని దూషించాడు. ద్రోణుడు ద్రుపదుడి మాటలకు అతని ప్రవర్తనకు ఆశ్చర్యపోయి ఖిన్నుడై జీవనోపాధిని వెతుక్కుంటూ తిరిగి తిరిగి చివరకు హస్తినాపురానికి బయలుదేరాడు. అలా వస్తూ ఉన్నటువంటి ద్రోణుడుకు అదృష్టవశాత్తు ఈ బావి దగ్గర ఆడుకుంటున్నటువంటి బాలురు కనిపించుట, వారికి బంతి తీసి ఇవ్వటం, అనుకోకుండా భీష్ముని యొక్క ఆదరణ లభించుట జరిగింది. దాంతో ద్రోణాచార్యుడికి ద్రుపదునిపై పగ సాధించి వానికి కనువిప్పు కలిగించాలనే ఒక పట్టుదల కూడా పెరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా ఇలాంటి మరిన్ని వీడియోలను పొందగలరు. Thanks for watching.